నమస్తే, నేను మీ సతీష్. కల్తీ మద్యం కేసులో ఇప్పటికే వైసీపీ నేత మాజీ మంత్రి Jogi Ramesh ని అరెస్టు చేయగా తాజాగా మరొక కీలక పరిణామం కూడా ఈ కేసులో చోటు చేసుకుంది. ఏదైతే Jogi Ramesh భార్య శకుంతల, ఆయన కుమారులు రాజీవ్, రోహిత్ల పైన కూడా పోలీసులు కేసు నమోదు చేశారు. కారణం ఏమిటి, ఆ కేసుకు సంబంధించినటువంటి వివరాలు ఏమిటి అనేటువంటి అంశంలోకి వెళ్లే ముందు ఏదైతే ఈ కల్తీ మద్యం తయారీ అనేటువంటిది కూడా రాష్ట్రంలో ఒక సంచలనాన్ని రేకెత్తించింది. అయితే తంబాలపల్లి నియోజకవర్గం మొలకల చెరువులో మొదటిగా ఈ కల్తీ మద్యానికి సంబంధించి ఒక డిస్టిలరీని తలపించే స్థాయిలో అక్కడ నిర్వహిస్తున్నటువంటి ఒక స్థావరం, కల్తీ మద్యం తయారీకి సంబంధించినటువంటి స్థావరం ఉందో దానికి సంబంధించిన సమాచారం అందడంతో ఎక్సైజ్ శాఖ పోలీసులు అక్కడ దాడి చేశారు. అక్కడ పెద్ద మొత్తంలో తయారవుతున్నటువంటి కల్తీ మద్యం కావచ్చు, వాటిని బాటిలింగ్ చేసేందుకు అక్కడ ఏర్పాటు చేసినటువంటి ఆ బాటిల్స్, వాటికి సీలింగ్ వేసేటువంటి పరికరాలు, అలాగే అక్కడ పెద్ద ఎత్తున డంప్ చేయబడినటువంటి స్పిరిట్, వీటన్నిటినీ కూడా సీజ్ చేశారు. అయితే ఈ కల్తీ మద్యం ఎవరు తయారు చేస్తూ ఉన్నారు, ఎందుకు తయారు చేస్తూ ఉన్నారు, అసలు ఈ కల్తీ మద్యం వ్యవహారం పైన వెనక దాగున్నటువంటి నిజాలు ఏమిటి అని ప్రభుత్వం కూడా నిష్పక్షపాతంగా అలాగే వేగంగా దర్యాప్తు చేయాలి అని చెప్పి పోలీసులకు ఆదేశాలు జారీ చేయడంతో పోలీసులు కూడా ఆ దర్యాప్తు, ఆ విచారణలో నిమగ్నమైనటువంటి పరిస్థితి. ఇక ఆ విచారణ జరుగుతున్నటువంటి క్రమంలో కొన్ని సంచలనమైనటువంటి అంశాలు అయితే కనుక వెలుగులోకి వచ్చినాయి. ప్రధానంగా కూటమి ప్రభుత్వాన్ని టార్గెట్ చేసి ప్రభుత్వాన్ని ఎలాగైనా కూడా ప్రజల్లో అప్రతిష్ట పాలు చేయాలి అనేటువంటి ఒక కుట్రపూరితమైనటువంటి ఆలోచనతోటే ఈ కల్తీ మద్యం అనేటువంటిది కూడా తయారీ చేయబడతా ఉంది అనేటువంటి అంశం కూడా వెలుగులోకి వచ్చింది. ఈ అంశాన్ని బయటపెట్టింది కూడా ఎవరో కాదు, ఎవరైతే ఈ మొలకల చెరువులో మరి నకిలీ మద్యం తయారు చేసి దాన్ని కొన్ని వాళ్లకు చెందినటువంటి వైన్ షాపుల ద్వారా మార్కెట్లోకి సరఫరా చేస్తా ఉన్నారో అదే వ్యక్తి ఏదైతే కనుక అద్దేపల్లి Janardhan Rao అనేటువంటి వ్యక్తి తాను విదేశాల్లో ఉన్నటువంటి సమయంలో తనకి సంబంధించినటువంటి సమాచారాలు ఎప్పటికప్పుడు వీడియో కాల్స్ ద్వారా లేదంటే కనుక కొన్ని కొన్ని వీడియో క్లిప్పింగ్స్ ద్వారా ఆయన సర్క్యులేట్ చేస్తూ ఉన్నాడు. ఆ సమయంలోనే ఆయన ఈ అంశాలన్నీ కూడా బయట పెట్టాడు. అయ్యా, ఇందులో నాకేమీ సంబంధం లేదు, ఇది మా వెనక ఉన్నదంతా కూడా జోగి రమేషే, ఇది ఈరోజు నేను కొత్తగా చేస్తున్నటువంటిది కాదు, జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడే రెండు వేల ఇరవై రెండో సంవత్సరం నుంచే Jogi Ramesh ప్రోద్బలంతో ఈ నకిలీ మద్యం అనేటువంటిది మేము తయారు చేస్తూ ఉన్నాము. మాకున్నటువంటి ఆర్థిక ఇబ్బందులని ఆసరాగా చేసుకుని Jogi Ramesh మాకు డబ్బు ఆశ చూపించి వాటాలు ఇస్తాను అని చెప్పి మా చేత ఈ కల్తీ మద్యం అనేటువంటిది తయారు చేయించటం, వీటిని మార్కెట్లోకి వదలటం రెండు వేల ఇరవై రెండు నుంచే జరుగుతూ ఉంది. అయితే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మేము ఈ కల్తీ మద్యం తయారీ అనేటువంటిది ఆపేశాము. కొంతకాలం తర్వాత మళ్ళీ Jogi Ramesh మాకు కాల్ చేశాడు, మమ్మల్ని పిలిపించి మళ్ళీ కల్తీ మద్యం తయారు చేయండి, దీన్ని రాష్ట్రం మొత్తం కూడా విస్తరింపజేయాలి, విస్తరింపజేసేటువంటి క్రమంలో ఏదో ఒక రోజు సమయం చూసి నేను దీనికి సంబంధించినటువంటి సమాచారాన్ని బయట పెడతాను, అప్పుడు మీరంతా కూడా ఎస్కేప్ అయిపోండి, ప్రభుత్వాన్ని ఏదో రకంగా అభాసుపాలు చేయాలి అనేటువంటి అంశాలు ఆయన మాతోటి చెప్పి ఈ కల్తీ మద్యం తయారు చేయాలి అనేటువంటి ఆదేశాలు కూడా మాకు జారీ చేశాడు. అదే సమయంలో ఈ కల్తీ మద్యం తయారీకి కావాల్సినటువంటి స్పిరిట్ ఇదిగో బెంగళూరులో పలానా చోట దొరుకుతుంది, ఫలానా చోట నుంచి ఫలానా మార్గాల్లో తీసుకురావచ్చు, తీసుకొచ్చి ఈ రకంగా కల్తీ మద్యం తయారు చేయొచ్చు అని చెప్పి మాకు మొదట కొంత డబ్బు సమకూర్చింది. కానీ ఆ కల్తీ మద్యానికి సంబంధించినటువంటి స్పిరిట్, వాటికి సంబంధించినటువంటి పరికరాలన్నీ తెచ్చుకోవడానికి డబ్బులు ఇవన్నీ కూడా మాకు సమకూర్చింది జోగి రమేషే. ఇందులో మా పాత్ర ఎంత ఉందో జోగి రమేష్ది మాకంటే ఎక్కువ పాత్ర ఉంది, ఎందుకంటే ఆయనే మా వెనక ఉండి ఇదంతా కూడా చేయించాడు అంటూ అద్దేపల్లి జనార్దన్ రావు ఈ అంశాన్ని బయటపెట్టాడు. ఇక ఆయన విదేశాల నుంచి ఆంధ్ర రాష్ట్రానికి రాగానే పోలీసులు ఆయన్ని అరెస్ట్ చేశారు, అదుపులోకి తీసుకున్నారు. అదుపులోకి తీసుకున్న తర్వాత ఆయన ఒక వీడియో స్టేట్మెంట్ని కూడా విడుదల చేశాడు. అందులో కూడా ఇవే అంశం, తమ వెనక ఉన్నటువంటిది వ్యక్తులు ఎవరు, Jogi Ramesh ఏ రకంగా ప్రోద్బలాన్ని అందించాడు, అలాగే Jogi Ramesh తోటి వాళ్ళకు ఉన్నటువంటి సంబంధాలు ఏమిటి, ఏ రకమైనటువంటి లావాదేవీలు నడిచినాయి, ఏ రకమైనటువంటి ఫోన్ చాట్స్ నడిచినాయి, ఇవన్నిటినీ కూడా అద్దేపల్లి జనార్దన్ రావు బయట పెట్టాడు. అయితే వాస్తవాలన్నీ బయటకు వస్తూ ఉంటే మరి దొరికిపోయిన దొంగ కాల్కాలిన పిల్లిలాగా అటు ఇటు తిరుగుతా ఏదో ఒక హడావిడి చేస్తారు కదా. Jogi Ramesh కూడా అదే సమయంలో తాను దొరికిపోయాను, ఇక ఈ కేసులో తనకి ఉచ్చు బిగుస్తూ ఉంది అనేటువంటిది స్పష్టం కావడంతో ఒక కొత్త నాటకానికి అయితే కనుక తెరలేపాడు. అసలు అద్దేపల్లి జనార్దన్ రావు ఎవరో నాకు తెలియదు అని ముందు చెప్పాడు. అదే అంశాన్ని పట్టుకుని జగన్మోహన్ రెడ్డి కూడా అసలు అద్దేపల్లి జనార్దన్ రావు అంటే జోగి రమేష్కి తెలియదు అని చెప్పి ఆయన చెప్పటం, ఆ తర్వాత Jogi Ramesh కొన్ని మీడియా ఛానల్స్కి వెళ్ళి కూర్చుని అద్దేపల్లి జనార్దన్ రావు వాళ్ళ తాత, Jogi Ramesh గారి తాత వీళ్ళంతా కూడా ఒకే వీధిలో ఉండేవాళ్ళని చెప్పి, వాళ్ళకేదో పచారీ కొట్టుండేది అని చెప్పి, అసలు ఒకళ్ళ మాటకి ఒకళ్ళ మాటకి ఎక్కడ పొంతన లేని విధంగా తయారైంది. అయితే ఎట్టకేలకు ఈ కేసులో నిన్న జోగి రమేష్ని ఎక్సైజ్ పోలీసులు అరెస్ట్ చేశారు. న్యాయస్థానం కూడా ఆయనకి పదమూడో తారీఖు వరకు రిమాండ్ కూడా విధించినటువంటి పరిస్థితి. అయితే ఈ కల్తీ మద్యం వ్యవహారంలో అద్దేపల్లి జనార్దన్ రావు ఈయన కీలకమైనటువంటి వ్యక్తి, ఏ వన్గా ఉన్నాడు, ఆయన వెనక ఉండి నడిపిందంతా కూడా Jogi Ramesh అని చెప్పి ఆ వ్యక్తే చెప్పాడు. అయితే అద్దేపల్లి జనార్దన్ రావుకి జోగి రమేష్కి ఉన్నటువంటి సంబంధాలపైన జగన్మోహన్ రెడ్డి మాటలేమిటి, Jogi Ramesh మాటలేమిటి అనేటువంటిది కూడా ఒక్కసారి విందాం.
మా Jogi Ramesh మీద డైవర్ట్ చేస్తూ ఆరోపణలు చేశారు. మా Jogi Ramesh రెండు ఫోన్లు ఇలా చూపించాడు. అయ్యా ఈ నా ఫోన్లు, నా ఫోన్లో నుంచి నాకు ఆ జనార్దన్ రావు అనేవాడు ఎవడో తెలియదు, అసలు ఆ మనిషితో నాకు పరిచయాలు లేవు, మాట్లాడే సంబంధాలు లేవు, ఆ సత్సంబంధాలు అంతకన్నా లేవు. ఇదిగో నా ఫోన్లు అని చెప్పి Jogi Ramesh చూపించాడు. మరి జోగి రమేష్ కు పరిచయమే లేని వ్యక్తితో చాట్స్ జరిగినట్టుగా ఏ స్థాయిలోకి
ఇది చూస్తా ఉన్నాం కదా. జగన్మోహన్ రెడ్డి ఏం చెప్తాడు, జోగి రమేష్కి అద్దేపల్లి జనార్దన్ రావుకి ఎక్కడా పరిచయాలే లేవు, జోగి రమేషే రెండు సెల్ ఫోన్లు ఇలా చూపించాడు, అయినా కూడా కొన్ని సృష్టించారు. ఏమి, Jogi Ramesh కి అద్దేపల్లి జనార్దన్ రావుకి మధ్యన వాట్సాప్ చాట్లు జరిగినట్లుగా, వాళ్ళిద్దరికీ మధ్యన ముందు నుంచే పరిచయం ఉంది అనేటువంటి ఒక కథనాల్ని అల్లారు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి అంటే ప్రజల్ని తప్పుదారు పట్టించాలి అని. మరి జగన్మోహన్ రెడ్డి ఏమో అద్దేపల్లి జనార్దన్ రావుకి Jogi Ramesh కి పరిచయాలే లేవు అని చెప్తాడు, అసలు ఒకళ్ళకొకళ్ళు తెలియదు అని చెప్తాడు. మరి దీనిపైన Jogi Ramesh ఏం చెప్తాడు?
ఇబ్రహీంపట్నం గడ్డ మీద పుట్టి పెరిగా, అంటే కొండపల్లి మున్సిపాలిటీ నా గడ్డది. అక్కడ పుట్టి పెరిగిన ప్రతి ఒక్కళ్ళు కూడా నాకు తెలుసు.
జనార్దన్ కూడా చాలా బాగా తెలుసు మీకు.
జనార్దన్ చాలా బాగా కాదు, మా బజార్లో మా తాతగారు మేము ఉన్నప్పుడు వాళ్ళ తాతగారు మా చిల్లర కుట్టు, వాళ్ళ నాన్నగారు మా నాన్న అందరూ మాకు తెలుసు.
అదే మీరు మీ గురించి ఇంటర్వ్యూ చేద్దాం వెరిఫై చేస్తే మీది వాళ్ళది ఎదురెదురు ఇల్లు.
ఎదురు ఎదురు ఇల్లు కాదు, మా బజార్లో వాళ్ళ చిల్లర షాపు.
సరే.
ఇది ఈయన చెప్పేదేమో అద్దేపల్లి జనార్దన్ రావు నాకు తెలుసు, మా తాతగారు వాళ్ళ తాతగారు ఒకే వీధిలో ఉండేవాళ్ళు, మేము చిన్నప్పటి నుంచి ఒకే వీధిలో పుట్టి పెరిగాము అని చెప్పి ఈయన చెప్తాడు. అయితే ఎట్టకేలకు ఈయనైతే గనక పోలీసులు అరెస్ట్ చేశారు. ఏదైతే గనక అద్దేపల్లి జనార్దన్ రావు, ఆయన సోదరుడు, అలాగే తిరుమల శెట్టి శ్రీనివాసరావు అనేటువంటి కీలకమైనటువంటి నిందితులుగా ఈ కల్తీ మద్యం వ్యవహారంలో ఉన్నటువంటి వ్యక్తులు ఇచ్చినటువంటి వాంగ్మూలాల ఆధారంగా, అలాగే వాళ్ళ మధ్య జరిగినటువంటి లావాదేవీలకు సంబంధించినటువంటి ప్రాథమికమైనటువంటి ఆధారాలతోటి Jogi Ramesh ని నిన్న పోలీసులు అరెస్ట్ చేశారు. ఆయనతో పాటుగా ఆరేపల్లి రాము అని చెప్పేసి ఈయన వ్యక్తిగత సహాయకుడు పిఏ ఆయన్ని అరెస్ట్ చేశారు. అలాగే Jogi Ramesh సోదరుణ్ణి కూడా అరెస్ట్ చేసినటువంటి పరిస్థితి. అయితే దీనిపైన నిన్నటి నుంచి వైసీపీ గగ్గోలు పెట్టడం మొదలుపెట్టింది. వైసీపీ గగ్గోలు ఏ విధంగా ఉందో చూద్దాం. ఇది చూస్తూ ఉన్నాం కదా, వైసీపీ ఎంత గగ్గోలు పెడుతోంది అంటే Jogi Ramesh కి సంబంధించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అఫీషియల్ అందులో ఏం రాస్తారు? బీసీ నేత మాజీ మంత్రి Jogi Ramesh గారికి విజయవాడ ఆసుపత్రి వద్ద మద్దతుగా నిలిచిన YSRCP శ్రేణులు, బీసీ నాయకులు. నకిలీ మద్యం కేసులో ఈరోజు ఉదయం Jogi Ramesh గారిని అక్రమంగా అరెస్టు చేసిన కూటమి ప్రభుత్వం. అలాగే బాబు డైవర్షన్ పాలిటిక్స్ అని పెట్టి టీడీపీ యాంటీ బీసీ అని. ఇక్కడ అసలు కులం ప్రస్తావన ఎందుకు వస్తుంది? జగన్మోహన్ రెడ్డి చేసేటువంటి నీచమైనటువంటి రాజకీయం ఇలాగే ఉంటుంది. ఒక కల్తీ మద్యం వ్యవహారంలో కొన్ని ఆరోపణలు, కొన్ని అభియోగాలు ఎదుర్కొంటూ Jogi Ramesh ని అరెస్టు చేశారు. Jogi Ramesh ని అరెస్ట్ చేయంగానే టీడీపీ యాంటీ బీసీ అని చెప్పేసని, అలాగే బీసీ నేత అని చెప్పి, అంటే వైసీపీ నేత అని చెప్పుకోవచ్చు కదా, అది చెప్పుకోవడానికి కూడా నామోషి. బీసీ అనేటువంటిది కులం కార్డు వాడితే ప్రజల్లో మళ్ళీ ఏదో రకంగా చిచ్చు పెట్టచ్చు, కులాల మధ్య చిచ్చు పెట్టచ్చు అని చెప్పి ఒక సంకుచితమైనటువంటి బుద్ధితోటి ఇలాంటి నీచమైనటువంటి రాతలు రాస్తారు. Jogi Ramesh ని అరెస్ట్ చేస్తే బీసీలకు అన్యాయం చేసినట్లు అవుతుందా? బీసీల మీద దాడి చేసినట్లు అవుతుందా? అంటే ఆయన తప్పులు చేయొచ్చు, ఆయన ఎన్ని తప్పులు చేసినా ఆ కులం కార్డు పెట్టుకుని ఆయన ఆయన సర్వైవ్ చేసుకోవాలని చెప్పి చూస్తాడా? మరి ఇదే రోజున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని, జగన్మోహన్ రెడ్డిని కూడా బీసీలే ప్రశ్నిస్తూ ఉన్నారు. మరి ఆ రోజున కొల్లు రవీంద్ర గారిని, అచ్చెన్నాయుడు గారిని, అలాగే కూన రవికుమార్ గారిని, ఇంకా అనేక మంది బీసీ నాయకులు, తెలుగుదేశం పార్టీ నాయకుల్ని అరెస్టులు చేశారు కదా. అచ్చెన్నాయుడు గారు అరెస్ట్ అయితే మాత్రం మరింత దుర్మార్గం కదా. ఆయన పైల్స్ ఆపరేషన్ చేయించుకుని ఇంట్లో పడుకున్నటువంటి వ్యక్తిని రక్తస్రావం అవుతూ ఉంటే ఆయన్ని ఆరేసి ఏడేసి వందల కిలోమీటర్లు రోడ్డు మార్గంలో ఎలా తీసుకొచ్చారు? ఆయనకు రక్తస్రావం అవుతా ఉన్నా కూడా ఎక్కడా ఆయన పైన కనికరం చూపలేదు కదా. కొల్లు రవీంద్ర గారిని ఏ రకంగా అరెస్ట్ చేసి నెల రోజులు నెలన్నర పాటు ఆయన్ని ఎలాగ జైల్లో మగ్గబెట్టారు? అది కూడా అన్యాయమే కదా. కానీ ఆ రోజున తెలుగుదేశం పార్టీ బీసీ కార్డు ఏం వాడలేదే. కానీ ఈ రోజున తప్పు చేసి అడ్డంగా దొరికిపోయి అరెస్ట్ అయితే Jogi Ramesh బీసీ అని చెప్పి కులం కార్డు వాడతారా? సిగ్గనిపించాలి కదా అని చెప్పి ఈ రోజున బీసీలు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తీరు పైన ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఇది ఇలా ఉంటే ఇంకో పక్కన ఇంకొంతమంది జగన్మోహన్ రెడ్డి ఎలాంటి అవినీతి పరుడో తెలుసు కదా, ఆయన చుట్టూ ఉండేటువంటి వాళ్ళు, ఆయన్ని మెచ్చుకునేటువంటి వాళ్ళు కూడా అలాంటి అవినీతి పరులే, అంటే ఆయనకు మద్దతుగా నిలిచేటువంటి వాళ్ళు. అలాంటి ఒక వ్యక్తి వచ్చి Jogi Ramesh అరెస్టు పైన ఎంత వక్రీకరంగా మాట్లాడతాడో చూద్దాం. అది కూడా పివిఎస్ శర్మ అనేటువంటి వ్యక్తి. ఈ వ్యక్తి ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో ఉండడు. వాస్తవానికి ఈయన పేరు చూస్తే ఓకే, తెలుగు రాష్ట్రాలు ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్కి చెందినటువంటి వ్యక్తి ఆ శర్మ అనేటువంటి చూస్తే అర్థమవుతుంది కదా. కానీ ఈయన ఆంధ్రప్రదేశ్లో ఉండడు, ఈయనకి రాష్ట్రానికి ఎలాంటి సంబంధం ఉండదు. కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కానీ జగన్మోహన్ రెడ్డికి కానీ ఏదైనా కష్టం వచ్చిందంటే వెంటనే ఇలాంటి అవినీతి పరులు, ఎస్ అవినీతి పరులు అని ఎందుకంటా ఉన్నానంటే ఈయన ఒకప్పుడు ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీసర్గా పనిచేశాడు. ఇది నాకు తెలిసి రెండు వేల ఏడులో సీనియర్ ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీసర్గా ఈయన రిటైర్ అయినట్టున్నాడు. అయితే ఈయన్ని ఆ తర్వాతి కాలంలో మొన్న రెండు వేల ఇరవై జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నటువంటి సమయంలోనే ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఏదైతే జగన్మోహన్ రెడ్డి పైన అక్రమాస్తులు కేసులు పెట్టినటువంటి సిబిఐతో పాటు ఉన్న ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఉంది కదా, అదే ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఇదే పివిఎస్ శర్మని అరెస్ట్ చేసింది. వాళ్ళు ఒక ప్రెస్ నోట్ని రిలీజ్ చేశారు. Senior income tax officer retire అయినటువంటి వ్యక్తి కదా, వాలంటరీ రిటైర్మెంట్ తీసుకున్న వ్యక్తి కదా, ఈయన ఎందుకు అరెస్ట్ చేశారు అంటే ఈయన కూడా ప్రివెన్షన్ ఆఫ్ మనీ లాండరింగ్ అంటే జగన్మోహన్ రెడ్డి తరహాలోనే అక్రమాస్తులు గడించినటువంటి ఘన చరిత్ర ఉన్నటువంటి వ్యక్తి, అందుకని చెప్పి ఈయన్ని కూడా అరెస్ట్ చేశారు. ఈయన వచ్చి ఏం చెప్తాడు, ఇది కొత్త ఏమీ కాదు, ఈ అసమర్థ అండ్ అవినీతి ప్రభుత్వం ప్రజల దృష్టిని మళ్లించడానికి ఒక ప్రముఖ రాజకీయ నాయకుడిని అరెస్టు చేయడం ఒక స్థాపిత ప్రోటోకాల్. పదే పదే నిరపరాధులైన భక్తులు ప్రాణాలను కోల్పోతున్నా రక్షించలేని ప్రభుత్వానికి కొనసాగే హక్కు లేదు. ఈ ఏపీ ప్రభుత్వానికి నైతిక సంక్షోభం ఉంది. ఇది ఈ వ్యక్తి చెప్పేది. ఏం చెప్తాడు, ఈ అసమర్థ అండ్ అవినీతి ప్రభుత్వం ఒక ప్రముఖ రాజకీయ నాయకుడిని అరెస్ట్ చేశారు అని చెప్పి చెప్పుకొస్తాడు. గడిచిన ఐదేళ్లు రాష్ట్రంలో దాష్టికాలు జరుగుతున్నప్పుడు అమరావతిని పూర్తిగా నాశనం చేయడమే కంకణం కట్టుకున్నట్లుగా జగన్మోహన్ రెడ్డి అరాచకాలు చేసినప్పుడు ప్రజావేదిక లాంటిది ప్రజల డబ్బులతోటి కట్టినటువంటి ప్రజావేదిక కూల్చివేస్తే ఆ రోజున వీళ్ళ నోళ్ళు ఎక్కడ పడిపోయినా వీళ్ళంతా ఎక్కడ దాక్కున్నారో తెలియదు. ఆ రోజున ఇలాంటి వ్యక్తులు వచ్చి మాట్లాడరు. ఈ రోజున Jogi Ramesh అరెస్ట్ అయ్యాడు, ఈ కల్తీ మద్యం వ్యవహారంలో జోగి రమేషే కీలకం అనేటువంటి అంశం బయటకు వస్తూ ఉంది. ఇక దాని వెనక జగన్మోహన్ రెడ్డి పాత్ర కూడా ఉంది అనేది బయటకు వస్తే జగన్మోహన్ రెడ్డి మెడకి కూడా ఈ కేసు ఉచ్చుగా బిగుస్తుంది. ఇలాంటి ప్రమాదాలు కళ్ళ ముందు కనిపిస్తూ ఉంటే వీళ్ళంతా బయటకు వస్తారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి మద్దతుగా ఈ ప్రభుత్వానికి ఏదో సంక్షోభం ఉంది, ఆ సంక్షోభం ఉంది అని చెప్పి. గడిచిన ఐదేళ్ళు ఎక్కడికి పోయాడు? అసలు రాష్ట్రంలో ఈయనకి ఓటర్ కార్డు ఉందా? ఈయనకు ఓటు హక్కు ఉందా? ఈయన ఎక్కడో సూరత్లో బీజేపీ వైస్ ప్రెసిడెంట్, మాజీ వైస్ ప్రెసిడెంట్, వైస్ ప్రెసిడెంట్ కూడా కాదు. ఈయన ఎప్పుడైతే కనుక ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ అరెస్ట్ చేసిందో, ఈయన పైన ప్రివెన్షన్ ఆఫ్ మనీ లాండరింగ్ కింద కేసులు పెట్టిందో, వెంటనే భారతీయ జనతా పార్టీ కూడా ఇలాంటి వాళ్ళు పార్టీలో ఉండడానికి వీల్లేదు, అవినీతి మరకున్నటువంటి వాళ్ళు పార్టీలో ఉండకూడదు అని చెప్పి ఈయన్ని తీసేసింది. ఆ తర్వాత ఆమ్ ఆద్మీ పార్టీలో చేరాడు, గుజరాత్ తరఫున ప్రచారం చేశాడు. ఈయన ఆంధ్రప్రదేశ్కి ఏ రోజు రాడు, కానీ ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో మాత్రం వేలు పెట్టాలి, వేలు పెట్టి వాసన చూడాలి. ఇది వీళ్ళు చేసేటువంటి నీచం. అయితే ఇలాంటి వాళ్ళంతా కూడా వచ్చి జగన్మోహన్ రెడ్డి గారికి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి, అలాగే Jogi Ramesh లాంటి వాళ్ళకి వీళ్ళందరికీ మద్దతులు ప్రకటిస్తూ ఉంటారు. కానీ ప్రజలు మాత్రం ఎక్కడికక్కడ వీళ్ళు వ్యవహరిస్తున్నటువంటి తీరుపైన అయితే కనుక చేత్కరించుకుంటున్నటువంటి పరిస్థితి. అయితే ఇవన్నీ ఒక పక్కనుంటే ఇప్పుడు Jogi Ramesh భార్య, ఆయన కుమారుల పైన కూడా కేసు నమోదు కావటం అనేటువంటిది ఒక సంచలనంగా మారినటువంటి పరిస్థితి. మరి వాళ్ళపైన కేసు నమోదు కూడా దేనికి అంటే ఆయన అరెస్ట్ చేశారు. అరెస్ట్ చేసిన తర్వాత వైద్య పరీక్షల నిమిత్తం ఆసుపత్రికి తీసుకెళ్తారు. అది అయిన తర్వాత న్యాయమూర్తి ముందర ఆయన హాజరుపరుస్తారు. ఈ క్రమంలో ఏదైతే కనుక ప్రభుత్వ ఆసుపత్రిలో ఆయనకి వైద్య పరీక్షలు నిర్వహించేందుకు తీసుకువెళ్తా ఉంటే అక్కడికి పెద్ద ఎత్తున ఒక మంది మార్బలంతో వెళ్ళిపోయినటువంటి Jogi Ramesh సతీమణి శకుంతల, అలాగే ఆయన కుమారులు రాజీవ్, రోహిత్లు తెలుసు కదా, జోగి రమేషే చంద్రబాబు నాయుడు గారి ఇంటి పైన దాడికి వెళ్ళినప్పుడు ఏ రకంగా యాభై అరవై మంది గూండాలు వేసుకెళ్ళాడు కదా. అలాంటి గూండాలు మరి ఈ రోజున Jogi Ramesh అరెస్ట్ అయినప్పుడు ఖచ్చితంగా ఏదో ఒక హంగామా సృష్టించాలని చూస్తారు కదా. ఆ హంగామా సృష్టించే దాంట్లో భాగంగా నిన్న ప్రభుత్వ ఆసుపత్రి దగ్గరికి వెళ్ళి అక్కడ పోలీసు వాహనాలపైన దాడి చేయటం, ప్రభుత్వ ఆసుపత్రిలో ఉన్నటువంటి ఆ ఫర్నిచర్ ధ్వంసం చేయటం, పోలీసులు ఒక వైపున ఇంతమంది లోపల రావడానికి వీలు లేదు, ఆయన అరెస్ట్ అయి ఉన్నటువంటి వ్యక్తి, ఆయన్ని మ్యాజిస్ట్రేట్ ముందు హాజరుపరచాలి, ఈలోపు ఎక్కడా మీరు ఇలాంటి అనవసరమైనటువంటి కార్యక్రమాలకి పూనుకోవద్దు అని చెప్పి వాళ్ళు హెచ్చరిస్తా ఉన్నా కూడా ఎక్కడా వినలేదు. ఎందుకంటే మూర్ఖత్వం ఎక్కువ, ఆలోచన తక్కువ కదా వీళ్ళకి. Jogi Ramesh సతీమణి ఒక మహిళ, ఆవిడ గురించి మాట్లాడడం నాకు ఇష్టం లేదు, కానీ ఏ రకంగా నిన్న అక్కడ హంగామా సృష్టించారు, ఆయన కుమారులు ఏ రకంగా వీరంగం సృష్టించారు, మరి పోలీసులు చూస్తూ ఊరుకోరు కదా. మరి ఏదైతే ప్రభుత్వ ఆస్తులు ధ్వంసం చేసినటువంటి అంశంలో Jogi Ramesh సతీమణి శకుంతల గారి పైన, అలాగే Jogi Ramesh కుమారులైనటువంటి రాజీవ్, రోహిత్ల పైన కూడా ఈ రోజున ఒక కేసు నమోదైనటువంటి పరిస్థితి. అయితే ఓవరాల్గా మాత్రం కల్తీ మద్యం వ్యవహారంలో Jogi Ramesh అరెస్ట్ అనేటువంటిది తాడేపల్లి ప్యాలెస్లో కూడా ప్రకంపనలకు దారి తీస్తూ ఉంది అనేటువంటి సంకేతాలు కూడా ఇప్పుడు జరుగుతున్నటువంటి పరిణామాలతోటి స్పష్టమవుతా ఉన్నాయన్నటువంటి అభిప్రాయాలు కూడా రాజకీయ పరిశీలకుల నుంచి వ్యక్తమవుతా ఉంది. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏమిటనేటువంటిది కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.